మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం అవ్వగానే బూచి తలుపులు తెరుస్తారు. అయితే ఇంటి గుమ్మం ముందు వినాయక విగ్రహం ఉంటుంది. ఒక్కసారిగా బూచి షాక్ అయిపోతూ ఉంటారు. అందరు రండి, అందరు రండి, మన ఇంటి ముందు వినాయక విగ్రహం చూడండి ఎంత బాగుందో అని బూచి చూపిస్తూ ఉంటాడు. దాత్రి కేదార్లు మాత్రం చూసి చాలా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. నిషి ఆ వినాయక విగ్రహాన్ని చూస్తుంది, చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడండి చూడండి వినాయక విగ్రహాన్ని చూడండి అని బూచి కమలాకర్కి చూపిస్తూ ఉంటాడు. ఏంటి వినాయక విగ్రహం మన ఇంటి ముందుకు వచ్చింది, ఎవరు తెచ్చారు అని వినాయక విగ్రహాన్ని పూర్తిగా చూస్తూ ఉంటాడు. అప్పుడే తేరుకొని, ఏంటి ఈ వినాయక విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది వదిన, ఈ వినాయక విగ్రహం ఇక్కడికి తెచ్చినట్లు యువరాజుకు తెలుసా, చెప్పండి వదిన చెప్పండి అని వైజయంతిని అడుగుతూ ఉంటారు. అమ్మి నువ్వు వెళ్ళి ఇంత పొద్దున యువరాజుని లేపి తీసుకురాపో అని వైజయంతి అంటుంది. వెంటనే నిషి నిద్రపోతున్న యువరాజ్ దగ్గరికి వస్తుంది. అదేంటి అలా మాట్లాడుతున్నారు, రాత్రికి రాత్రి యువరాజుకు తెలియకుండా నిషి ఇష్టపడిందని వినాయక విగ్రహాన్ని యువరాజ్ ఎవరికి తెలియకుండా తెచ్చిపెట్టాడా ఏంటి, మీరు మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నారే అని దాత్రి కేదార్లు కమలాకర్ని అడుగుతూ ఉంటారు. కమలాకర్కి ఏమీ అర్థం కాక అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. రండి చూస్తూ రండి అని నిషి యువరాజుని నిద్రలేపి విగ్రహం దగ్గరికి తీసుకువస్తుంది. యువరాజ్ కళ్ళు నలుపుకుంటూ ఆ విగ్రహాన్ని చూసి, బాబాయ్ అదేంటి ఆఫీసులో ఉండవలసిన విగ్రహం ఎక్కడుంది, మీకేమైనా తెలుసా అని అడుగుతూ ఉంటాడు. ఇది ఆఫీసులో విగ్రహమే కదా యువరాజ్, ఎక్కడికి ఎలా వచ్చిందో నాకు కూడా అర్థం కావటం లేదు అని కమలాకర్ యువరాజ్తో చెప్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అదేంటి బాబాయ్ మనకు తెలియకుండా ఈ విగ్రహం ఇక్కడ తెచ్చిపెట్టింది ఎవరు అని ఇద్దరు ఇద్దరు చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటారు. భలే ప్లాన్ చేసావు దాత్రి, యువరాజ్ కళ్ళ ముందే విగ్రహం ఉండాలి కానీ డబ్బు చేతికి అంటకూడదు అన్ అలాగే చేసావు దాత్రి అని కేదార్ దాత్రిని పొగుడుతూ ఉంటాడు. దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉంటుంది నిషి. యువరాజ్ కమలాకర్కి ఎవరికి తెలియకుండా ఆఫీస్ నుంచి ఆ విగ్రహాన్ని తెప్పించు తెప్పించేసి ఉంటుంది.